హాయ్ అండి, మేమైతే మా నాన్నమ్మ ఊరికైతే వచ్చేసామండి. అక్కడ ఏమేమి వంటలు చేశారో చూపిస్తానండి. తర్వాత అన్నం, రసం, మటన్ పులుసు, ఆ బకెట్లది కూడా అదేనండి. అలాగే వైట్ రైస్, ఇది బోటి అండి, గోవాకు పుట్టాబాగేసి పుల్లకూర, అలాగే పెరుగు చట్నీ, చికెన్ కుక్కర్లో అయితే ఉందండి. ఇవన్నీ ఇలా చెప్తుంటే మా వదిన కామెంట్ చేస్తుంది, చేసింది అయితే తను కాదు అని. ఇలాగే మేము ఎప్పుడూ కలిసిమెలిసి ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటామండి. సంవత్సరానికి ఒకసారి ఇలా అందరం వచ్చేసి చేసుకుంటాము. ప్రజెంట్ అయితే మా నాన్నమ్మ వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు లేకపోయినా వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈ ఇంటికి మేము వస్తూ ఉంటామండి. వస్తూ ప్రతి సంవత్సరానికి ఇలా ఒకసారి వచ్చి ఇలా 2 డేస్ స్టే చేస్తామండి. ఇలా 3 ఫ్యామిలీస్ ఇలా వచ్చేసి మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ, మా బాబాయ్ వీళ్ళ ఇద్దరు ఫ్యామిలీస్, ఇలాగే అందరం వచ్చి కలిసిమెలిసి ఇలా అందరం చేసుకొని 2 డేస్ స్టే చేసి ఇలా ఇలా అందరూ ఒకే చోట ఉండడం వల్ల చాలా సంతోషంగా సందడి సందడిగా ఉంటుందండి. చూసారు కదా మా ఇల్లంతా, మా నాన్నమ్మ ఇల్లంతా సందడి సందడిగా ఎలా ఉందో చూసారు కదా. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మా ఫ్యామిలీ మెంబర్సే. పిల్లోళ్ళు పెద్దలంతా సరదాగా మాట్లాడుకుంటూ వంటలు చేసుకుంటూ ఇలా తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది కదండి. చూడండి పిల్లలు ఇలా సరదాగా కూర్చొని భోజనం చేస్తున్నారు. చూసారు కదా. ఇలా మీరు ఎప్పుడైనా ఇలా కలిసిమెలిసి చేసుకుంటారా అండి? మేమైతే ఇలా కలిసిమెలిసి చేసుకుంటామండి. సంవత్సరానికి ఒకసారి ఈ ఊరికి వస్తాము. మా నానమ్మ మా అబ్బ జ్ఞాపకార్థంగా ఈ ఇంటికైతే మేము వస్తూ ఉంటామండి. వాళ్ళు లేకపోయినా కూడా ఈ ఇంటికి మేము వస్తాము సరదాగా అందరం చేసుకొని. ఏమేనండి వంటలన్నీ చేసినట్టు, వంటలన్నీ ఏమే చేసిందండి తను, మా పిన్ని, మా చిన్న పిన్ని. మేము బెంగళూరు నుంచి మా నానమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసామండి. మా కోసం వంటలన్నీ, అందరి కోసం వంటలన్నీ చేసి పెట్టింది. తర్వాత మేమంతా ఇంకా ఫ్రెష్ అయ్యి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ అమ్మవారి పేరు పాలేటమ్మ. వచ్చేసాం, దేవుని దర్శనం కూడా చేసుకున్నామండి. చేసుకొని ఇలా బయటకు వచ్చాము. చుట్టుపక్కల అంగళ్ళు అన్నీ ఉన్నాయండి. ఈ చుట్టుపక్కల అంగళ్ళు, ఇదిగో Aditya Ammu హాయ్ చెప్తున్నారు చూడండి. ఇక్కడ చుట్టుపక్కల అంగళ్ళే ఉన్నాయండి. ఇలా సరదా సరదాగా ఉంటే ఎంత బాగుంటుందో కదా, చాలా చాలా బాగుంటుంది కదా. మేము మళ్ళా సంవత్సరం కోసం వెయిట్ చేస్తూ ఉంటాం, ఎప్పుడు వస్తుందో మళ్ళీ జాతర, మళ్ళీ ఆ ఊరికి ఎప్పుడు వెళ్దామా అని చూస్తూ ఉంటామండి. అంత ఇష్టం తెలుసా మా నాన్నమ్మ ఊరికి వెళ్ళాలంటే మాకు చాలా చాలా ఇష్టం. మీరు కూడా ఇలాగే వెళ్తారా? ఓకే.